హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవి వచ్చేసి పెళ్లి శారీస్ అండి. బ్లౌజెస్ కూడా ఎలా ఉన్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్. చిన్న కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి పట్టు శారీ అండి. దీనికి వచ్చేసి టజిల్స్ ఇలా ఇచ్చాను, చాలా బాగుంది. మగ్గం వర్క్ అండి ఇది, చాలా బాగుంది. అంత స్కాలప్ లో వచ్చేసింది. ఫ్రంట్ వచ్చేసి ఇదండి. హ్యాండ్స్ వచ్చేసి అంత ఆల్ ఓవర్ అంత వచ్చింది వర్క్. కింద కూడా స్కాలప్ వచ్చేసింది. టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి, చాలా బాగుంది. ఇదండి ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆన్లైన్ ఉంటున్నామండి. అది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. కొరియర్ చేస్తాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, తలంబరాల శారీ. దీనికి టజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఇచ్చామండి, చాలా బాగుంది. టజిల్స్ ఇచ్చాము. శారీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి, చాలా బాగుంది. కంప్యూటర్ వర్క్ ఫ్రంట్ వచ్చేసి ఇదండి. వాళ్ళే సెలక్షన్ చేసుకున్నారు ఈ డిజైన్. కింద వచ్చేసి బార్డర్ అటాచ్ చేసామండి. ఇది హాఫ్ పట్టు బ్లౌజ్ ఇలా అటాచ్ చేసి వర్క్ ఇచ్చాము, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ వచ్చేసింది అంతా. వచ్చేసి టజిల్స్ అండి, వర్క్ తోనే ఇచ్చాను ఇలాగ, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇదండి వర్క్ వచ్చేసి కట్ వర్క్. ఈ డిజైన్స్ అన్ని వాళ్ళే సెలక్షన్ చేసుకున్నారండి. ఇది వచ్చేసి ఫ్రంట్. డిజైన్స్ కూడా మీకు చాలా సార్లు చూపించే ఉంటానండి, చాలా బాగుంటుంది డిజైన్ కూడా.
టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. ఇదండి. కొరియర్ చేస్తామండి ఎక్కడికైనా. మాది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. వర్క్ వచ్చేసి ఇదండి. అంత ముడికుట్టుతో వచ్చింది. నీట్ ఫినిషింగ్ తోటి చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇదండి. హ్యాండ్స్ వచ్చేసి ఇదండి. కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా చాలా బాగుందండి వర్క్. టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. ఈ వర్క్ చాలా బాగుంది. ఇవి వచ్చేసి శారీస్ అండి. సింపుల్ గా కుట్టించుకున్నారు. ఈ శారీస్ మీద బ్లౌజెస్ అండి ఇవి. సింపుల్ గా కుట్టించుకున్నారు నార్మల్ గానే. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఇది నెట్ క్లాత్ లోనే తీసుకున్నానండి బ్లౌజ్. దీనికి టజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ ఇచ్చాను. చాలా బాగుంది.